మనము సహనముతో ఎదురు చూడాలి. ఎంతవరకు ఎదురు చూడాలి అని అంటే, ఒక మాట బైబిల్లో నుంచి చూసుకుందాం మామ, ఎక్కువ సమయం తీసుకోను. నూట ఇరవై మూడో కీర్తనలో దావీదు భక్తుడు అంటాడు, తీయొద్దులేండి సమయము మనకు సరిపోదు. రెండో వచనములో అంటూ ఉంటాడు, మన దేవుడైన యెహోవా మనలను కరుణించే వరకు మనము ఆయన తట్టు చూడాలి అని, మన కన్నులు ఆయన తట్టు చూడాలి అని చెబుతూ ఉంటున్నాడు. కాబట్టి మనము ఆయన మనలను కరుణించే వరకు ఎందుకు చూడాలి? ఆయన కరుణించే వరకు ఎందుకు చూడాలి? ఎప్పుడు కరుణిస్తాడు అని మనము ప్రశ్న వేసుకోవచ్చేమో. అయితే పై మాటల్లో చెబుతున్నాడు, దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టు చూచున్నట్లు దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచున్నట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించే వరకు మనం చూడాలి. ఇక్కడ ఒక మాటను మనము సరిగా గమనించి మనల్ని మనం సరిచేసుకుందాం. ఈ లోకంలో ఉద్యోగాలు చేస్తూ ఉంటున్నప్పుడు ఆ ఉద్యోగము చేసి నెలాఖరికి నెల అయిపోయిన తర్వాత మనము జీతాలు జీతాలు పొందుకునే సమయంలో వారు మనకు జీతం ఇచ్చే వరకు మనము వారి మీద ఏమాత్రము కోపపడకుండా సహనంగా ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ డ్యూటీలో నుంచి ఏమన్నా గట్టిగా మాట్లాడితే తీసేస్తారేమో, కాబట్టి వాళ్ళు జీతం ఇచ్చే వరకు వారికి లోబడి ఉండటం తప్పేం కాదు కదా అని ఆలోచిస్తూ ఉంటాం. ఆ ఉద్యోగం కాబట్టి వేరే ఉద్యోగం మనం చేసుకునే అవకాశం ఉంది. అయినా కానీ ఆ వారి మీద మనం తిరగబడము, గట్టిగా మాట్లాడము. వారు జీతం ఇచ్చే వరకు వారి వైపు మనం సహనంగా ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనము పాపులముగా ఉన్నప్పుడే తన స్వరక్తమిచ్చి మనలను రక్షించి దినదినము ఆయుష్నిచ్చి కాపాడుతూ ఉంటున్న ఆ దేవునికి ఏమాత్రం మనకి సహాయం చేయలేకపోయినా చేయకపోయినా ఆయనను అడిగే అధికారం మనకు లేదు. అయినా కానీ ఆయన మన ప్రార్థనకు అనుకున్న సమయానికి ఇవ్వకపోతే ఆయన మీద అలుగుతూ ఉంటాం, కోపడుతూ ఉంటాం, బైబిల్ చదవటం మానేస్తూ ఉంటాం, చర్చికి వెళ్ళటమే మానేస్తూ ఉంటాం. కాబట్టి చాలామంది ప్రార్థనలు చేయాలి అన్న నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ నిర్ణయం కూడా ఈ విధమైన నిర్ణయాలు తీసుకుని దేవుడు మనల్ని కరుణించే వరకు మనం ప్రార్థించే బిడ్డలముగా ఉండాలని ప్రభుపేట కోరుతూ ఉంటున్నాను. నా మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.